Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనబడుతుంది కదా. సో మనకు మిరప తోటలో ఇప్పటి వరకు వచ్చేసి మనము పదమూడు డోసులు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది, మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక మొక్క మనము మనకు వైరస్ కానివ్వండి, పై ముడత కింది ముడత ఒక మొక్క చూద్దామని లేదు, చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ కాపు అయితే సెట్ అవుతా ఉంది. గ్రోతింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి, గన్పు గన్పుకి పూత పిందెలు పడుతున్నాయి. ప్రజెంట్ వచ్చేసి మనము ఎటువంటి కాంబినేషన్ ఇచ్చుకున్నాము, ఎటువంటి మందులు స్ప్రే చేసాము మీరు బ్యాక్ వెళ్ళి చూడొచ్చు. మనం పదమూడు డోసుల వరకు ఏమేమి స్ప్రే చేసాము, మనం పదో డోసు నుంచి మనకు కాప్ సెట్ అయితే అవుతా ఉంది. పదో డోసు నుంచి మనకు ఈ ఫ్లవరింగు, ఈ గ్రోతింగు, అదేవిధంగా ఆ పూత పిందె అనేది పదో డోసు నుంచి మనకు ఆ ఫ్లవరింగ్ అనేది ఆ మాదిరిగానే మనము ఇప్పటివరకు అయితే తీసుకొచ్చాము. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, చాలా నీట్గా ఉంది తోట. సో మీరు చూడొచ్చు. మేము మందులు చెప్పడం కాదండి, సో ఆ మందులు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ కూడా ఏ విధంగా ఉందనేది మీకు ప్రతిదీ లైవ్లో అయితే చూపిస్తున్నాను, మీరు అది తెలుసుకోవచ్చు. మన లైవ్ వీడియోస్లో వెళ్ళి చూడండి, మన మన తోటలో గ్రోతింగ్, ఫ్లవరింగ్ ఏ విధంగా ఉందనేది మీరు చూడొచ్చు. సో మీకు కూడా దగ్గర నుంచి వీడియో చూపిస్తాను, తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు మిరప తోటలో చాలామంది రైతులు కొమ్మకుళ్ళు సమస్య, కొమ్మెండు సమస్య అయితే అధికంగా ఉందని చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే రెండోది వచ్చేసి ఏంటంటే పూతకాత రాలిపోతుంది, ఎల్లో ఇసుక మారి కడలతో సహా పూతకాత అనేది అంటే ఫ్లవరింగ్ బాగా వస్తుంది కానీ ఆ పూత అనేది నిలవట్లేదు, మనకు పూత అనేది రాలిపోతూ ఉందని చాలామంది రైతులు అంటున్నారు. సో దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, దానికి గల కారణం ఏంటి దాన్ని కూడా తెలుసుకుందాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు పూతలో పురుగు, నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, దోమ సమస్య అయితే అటాక్ అవుతా ఉంది, పై ముడత కింది ముడత వస్తుందని చాలామంది రైతులు అంటున్నారు. సో మనకు ఈ సమస్య మనకు తప్పకుండా ఈ ఈ సీజన్లో అయితే రావడం జరుగుతుంది. ఈ టైంలో మనకు నల్ల తామర పురుగు చాలామంది రైతులు అంటున్నారు, పూతలో నల్ల తామర పురుగు ఒకటి రెండు కనిపిస్తున్నాయి, స్టార్ట్ అయినాయని చాలామంది రైతులు అంటున్నారు. కాబట్టి దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఒకసారి మాట్లాడుకుందాము. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి తోటి రైతు మిత్రులు కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మొదట వచ్చేసి కొమ్మకుళ్ళు కొమ్మెండు గురించి మాట్లాడుకుందాము. సో మొదట మనకు ప్రధానంగా వచ్చేసి మనకు కాప్ సెట్ చేసుకునే టైం కాబట్టి ఈ కొమ్మకుళ్ళు కొమ్మెండు సమస్యని తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే నివారించుకోవాలి తక్కువ తక్కువ టైంలోనే. ఎందుకంటే మనకు కాప్ సెట్టింగ్కి ఇది చాలా బాగా డ్యామేజ్ చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ సమస్యను నివారించుకోవాలి. దానికి వచ్చేసి మనం స్ప్రే చేసిన ప్రోడక్ట్ వచ్చేసి అంటే సింజెంటా నుంచి మనకు మిరావిస్ డియో అండి. ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. మిరావిస్ డియో అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి ప్లాంటోమైసిన్, ఈ రెండు కాంబినే కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు విత్ ఇన్ వన్ డేలో మనకు ఈ కొమ్మకుళ్ళు కొమ్మంటి సమస్య కనబడకుండా అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మిరావిస్ డియో అదేవిధంగా ప్లాంటోమైసిన్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. మనకు పండగ సమస్య కానివ్వండి, కొమ్మకుళ్ళు కొమ్మంటి సమస్య కానివ్వండి పూర్తిగా కంట్రోల్ అవుతుంది. మొక్క చాలా హెల్తీగా అవుతుంది. మనకు మంచి కాప్ అయితే సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు పూత కథ బాగా వస్తుంది, ఫ్లవరింగ్ బాగుంది, కానీ ఆ పూత అనేది నిలవట్లేదు, పూత అనేది బిందెగా నిలవట్లేదు, రాలిపోతుంది, ఎల్లోయిస్గా మారిపోయి రాలిపోతుందని చాలామంది రైతులు ఉంటున్నారు. దీనికి వచ్చేసి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా స్ప్రే చేయాల్సిన మందులు తెలుసుకున్నట్లయితే మనకు తప్పకుండా ఈ ఫ్లవరింగ్ పూత కథ టైంలో మనకు తెగులు సమస్య లేకుండా చూసుకోవాలి. మనకు ఫ్లవరింగ్ కాప్ సెట్ చేసుకునే ముందే మనము ఫంగిసైడ్ అయితే ఇచ్చుకోవాలండి. సో అదేవిధంగా ఇచ్చుకుంటేనే మొక్క మనకి తెగుల సమస్య లేకుండా మంచి హెల్తీగా ఉంటుంది, మనకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా పాటించండి. మనకు ఈ పూత కథ సెట్ చేసుకునే టైంలో మనకు తేమ శాతం అధికంగా ఉండే విధంగా చూసుకోమాకండి. మనకు అంటే నార్మల్గా మనకు దగ్గర తడి కాకుండా కొంచెం దూర దూరము తడులు ఇచ్చుకుంటే మనకు ఇది వీటి నుంచి మనం ఉపశమనం అయితే పొందవచ్చు. అధిక శాతం తేమ ఉన్నట్లయితే మనకు ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనకు ఈ జాగ్రత్తలు అయితే పాటించాలి ప్రతి ఒక్క రైతులు. కొంచెం దూరం దూరం కట్టుకోవాలి. మామూలుగా మనం ఐదు రోజుల్లో కట్టుకునే తడిని మనము ఒక ఎనిమిది రోజులకు పెంచుకోవాలి ఆ విధంగా అనమాట. సో ఆ విధంగా మీరు పాటించాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం దీనికి సంబంధించి ఈ పూతకథ ఎల్లో ఇసుక మరి కడలతో సహా రాలిపోతున్నాయి కదా. సో దానికి గల కారణం ఏంటంటే న్యూట్రియన్ డెఫిషియన్సీ అండి. మనకు బోరాన్ కానివ్వండి, కాల్షియం కానివ్వండి, నైట్రోజన్ కానివ్వండి, వీటి డెఫిషియన్సీ వల్ల ఏంటంటే మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ అయితే అవుతూ ఉంటుంది. పొటాషియం డెఫిషియన్సీ కూడా కావచ్చు. సో మనకు దీనికి సంబంధించి మీరు మనకు ఈ బోరాను, కాల్షియము, మెగ్నీషియము, అదేవిధంగా నైట్రోజను, సో వీటిని తప్పకుండా ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా స్ప్రే చేసుకుంటేనే మనకు వీటి నుంచి మనం ఉపశమనం అయితే పొందొచ్చు. మనకు ప్రధానంగా వచ్చేసి ఈ ఫ్లవర్ డ్రాప్ మనకు ఎల్లోయిస్గా మరి రావడానికి కారణం ఏంటంటే బోరాన్ డెఫిషియన్సీ అండి. సో తప్పకుండా మీకు పౌడర్ ఫార్మేషన్లో దొరుకుతుంది, అదేవిధంగా లిక్విడ్ ఫార్మేషన్లో కూడా దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఈ బోరాను, కాల్షియము, మెగ్నీషియము, నైట్రోజను, సో ఈ ఈ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అయితే తప్పకుండా స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా స్ప్రే చేసుకుంటేనే మనకు వచ్చిన పూత వచ్చినట్లుగా మనకు పూత అనేది పిందెగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ మిరప పంట అనేది దీర్ఘకాలిక పంట కాబట్టి మనకు అధిక మొత్తంలో పోషకాలు అవసరం అవుతూ ఉంటుంది. ఇంకోటి విషయం ఏంటంటే మనకు ఈ కాప్ సెట్ చేసుకునే టైంలో ఏంటంటే మనకు మొక్కలు తీసుకునే పోషకాలతో పాటు మనకు ఈ పూత కాత అధికంగా మనకు కాప్ సెట్ అవ్వడానికి, మనకు పూత అనేది పిందెగా మారడానికి అధిక మొత్తంలో మనకు మిరప మిరప పంటలో పోషకాలు అవసరం. కాబట్టి తప్పకుండా మీరు ఈ న్యూట్రియన్స్ని మనం తప్పకుండా వీక్లీ ఒకసారి స్ప్రే చేస్తూనే ఉండాలి. ఆ విధంగా చేస్తేనే మొక్క హెల్తీగా ఉంటుంది, మనకు అధిక కాపు, అధిక కాత పూత సెట్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది, అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ న్యూట్రియన్ డెఫిషియన్సీ అయితే ప్రతి ఒక్క రైతులు గమనించి వీక్లీ ఒకసారి, వారానికి ఒకసారి పోషకాలు అందిస్తూనే ఉండాలి మొక్కకి. ఆ విధంగా స్ప్రే చేస్తేనే మనకు మంచి కాపు అయితే సెట్ అవుతుంది. ఇంకోటి వచ్చిందంటే తెగులు సంబంధించి మనము ఈ న్యూట్రియన్స్ వచ్చేసి వీక్లీ ఒకసారి, అదేవిధంగా తెగులు సంబంధించిన మందులు వచ్చేసి మనం పది నుంచి పదిహేను రోజులు ఒకసారి స్ప్రే చేయాలి. ఆ విధంగా చేస్తేనే మనకు అన్ని రకాల తెగుళ్ళని నివారించుకుంటూ మనకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు అయితే పాటించండి. ఇంకోటి విషయం ఏంటంటే మనకు ఆ, ప్రధానంగా వచ్చేసి ఈ టైంలో మనకు దాదాపు వరి పొలాలు అయితే దగ్గర పడ్డాయి మనకు కటింగ్ చేయడం. సో మనకు ఈ టైంలో ఏంటంటే ఎర్రనల్లి, నల్ల తామర ఆల్రెడీ చాలా మంది రైతులు కామెంట్ చేస్తున్నారు, పూతలో తామర పురుగు కనిపిస్తుంది ఒకటి రెండు. సో వాటి ఉధృతి అయితే వస్తుందని చాలా మంది రైతులు అంటున్నారు. సో దానికి సంబంధించి మనం ఆల్రెడీ స్ప్రే చేసాము. హైపర్ ప్లస్ అనేది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది మనకు. ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్, అదేవిధంగా నల్ల తామర, ఎర్రనల్లి, పూతల పురుగు, దోమ సమస్య పూర్తిగా కంట్రోల్ అవడానికి మనకు హైపర్ ప్లస్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా తోడ్పడుతుంది. సో మనకు ఆల్రెడీ స్ప్రే చేసాము, పన్నెండవ స్ప్రే. దాన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది కూడా మనము ఆల్రెడీ మాట్లాడుకున్నాము, మీకు లైవ్లో కూడా చూపించాము. ఆ గ్రోతింగ్ కానివ్వండి, ఆ ఫ్లవరింగ్ కానివ్వండి, అసలు మామూలుగా లేదు, తోట చాలా నీట్గా వచ్చింది. సో ఇది లియోన్ అగ్రిటెక్ వారిది హైపర్ ప్లస్. ఎకరానికి వచ్చేసి మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వచ్చేసి మనం ఏమైనా ఫ్లవరింగ్ సంబంధించి మీరు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే ఇంకా న్యూట్రియన్స్ యాడ్ చేసుకోవచ్చు మనం formula four, formula six. So ఈ అదేవిధంగా మనకు ఏమైనా తెగుళ్ళ సమస్య ఉంటే ఫంగిసైడ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు దీని కాంబినేషన్గా వచ్చేసి. కానీ ఎటువంటి పురుగు మందు, దోమ మందు అయితే స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఇది నల్ల తామర, ఎర్రనల్లి, అదేవిధంగా పూతల పురుగు, అన్ని రకాల పురుగు కంట్రోల్కి, గ్రోతింగ్ రావడానికి, ఫ్లవరింగ్ అధికంగా రావడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది. సో ఆ, తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి మన మిరప తోటలో మంచి గ్రోతింగ్తో పాటు పూత కాత రావడానికి, అదేవిధంగా మనకు కాప్ సెట్ అవడానికి ఆ, మనకు హైపర్ ప్లస్ అనేది చాలా బాగా హెల్ప్ అయింది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మీకు ఎటువంటి కాంబినేషన్ లేకుండా ఒకటే స్ప్రే తోటి పూతలో పురుగు, అదేవిధంగా అన్ని రకాల పురుగు సమస్య, నల్ల తామర, ఎర్ర నల్లి, అదేవిధంగా దోమ సమస్య, పై ముడత కింది ముడత కంట్రోల్తో పాటు అధికంగా గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ అధికంగా రావడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా మనకు తోడ్పడుతుంది. దీని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మనకు రావడం జరిగింది. మీకు కూడా లైవ్లో అయితే స్ప్రే మనకు స్ప్రే చేసిన తర్వాత లైవ్లో కూడా చూపించాను మనకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది. సో దీని గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము, చెప్పాల్సిన అవసరం లేదు. సో మనకు ప్రజెంట్ వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనం ఇప్పటివరకు పదమూడు స్ప్రే అయితే స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. సో మనకు ఎర్రనల్లి, నల్ల తామర, అదేవిధంగా పూతల పురుగు, అదేవిధంగా మనకు దోమ సమస్య ఏమీ అటాక్ కాకుండా మనకు ఇప్పటివరకు డోస్ బై డోస్ అయితే మీకైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పడంతో పాటు రిజల్ట్ కూడా ఏ విధంగా వస్తుంది అనేది మీకు కూడా దగ్గర నుంచి చూపించడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని <clears throat> follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆ, మనకు డోస్ బై డోస్ ఇప్పటివరకు ఏం స్ప్రే చేసామని కూడా మీరు బ్యాక్ వెళ్ళి చూడొచ్చు. సో ఆ విధంగా మనకు రిజల్ట్ కూడా అదే విధంగా ఉంది, మీరు అబ్జర్వ్ చేయవచ్చు. సో మనకు నెక్స్ట్ స్ప్రే ఏం చేయబోతున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ప్రధానంగా ఇప్పుడు మనకు ఫోకస్ చేయాల్సిందంటే కాప్ సెట్టింగ్, నల్ల తామర, ఎర్ర నల్లి, పూతల పురుగు, వీటి గురించి మనం ఆలోచించి మనకు మంచి డోస్ అయితే మంచి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు ఖచ్చితంగా మనకు అధిక దిగుబడి రావడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి.